నమస్కారం, GTV news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం.
హనుమాన్ జయంతి పురస్కరించుకుని నార్త్ లాలాగూడలోని రైల్వే క్వార్టర్స్లో ఉన్న వీర హనుమాన్ దేవాలయంలో ఘనంగా వేడుకలు జరిగాయి. భక్తులు ఉదయం నుంచి సాయంత్రం వరకు అత్యధిక సంఖ్యలో విచ్చేసి వీరాంజనేయ స్వామిని దర్శించుకుని పూజలు చేసి స్వామివారి ఆశీర్వాదాన్ని పొందారు. ఈ సందర్భంగా పలువురు ప్రముఖులు విచ్చేసి ప్రత్యేక పూజలు చేశారు. కాంగ్రెస్ సీనియర్ నాయకురాలు వైష్ణవి, ఆలయ నిర్వాహకులు మోహన్ ఆమెను ప్రత్యేకంగా ఆహ్వానించి పూజలు చేయించారు. ఈ సందర్భంగా వైష్ణవి మాట్లాడుతూ ఈ దేవాలయం ఎంతో పవిత్రమైనదని, పురాతనమైనదని, ఎంతో ప్రశాంతతత్వం ఉంటుందని, భక్తులు వారు కోరుకున్న కోరికలు నెరవేరుతాయనే నమ్మకంతో అధిక సంఖ్యలో విచ్చేస్తుంటారని, ప్రజలంతా సుఖశాంతులతో ఉండాలని దేవుని మొక్కుకున్నట్లు ఆమె అన్నారు.
వైష్ణవి, ఈరోజు మన రైల్వే కాలనీలో హనుమాన్ జయంతి సందర్భంగా ఇక్కడికి రావడం జరిగింది. ఈ గుడి అనేది చాలా పురాతనమైన గుడి, చాలా మహిమగల గుడి. హనుమంతుడు ఆశీస్సులు మనందరికీ ఉండాలి. అట్లనే ఈరోజు జయంతి సందర్భంగా ఈరోజు మన గుడికి వచ్చి అందరితో పాటు దర్శనం చేసుకోవడం జరిగింది. దర్శనం చేసుకున్న తర్వాత మా మోహన్ గారు మమ్మల్ని శాల్వాతో సత్కరించడము, అట్లాగే వాళ్ళతో కూర్చొని ప్రసాదాలు తీసుకోవడం జరిగింది. ఈ గుడి వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది. ఇట్లాంటి గుళ్ళు మనం అందరం దర్శనం చేసుకుంటూ ఉండాలి. అట్లనే ఆ దేవుని ఆశీస్సులతోని మనం అందరం ధర్మ మార్గంలో నడవాలి. ఎట్లయితే మన గౌరవ ముఖ్యమంత్రి గారు, అట్లనే మన గౌరవ ఎమ్మెల్యే, కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారు ఉన్నారో, వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ విధానాలతో మన రాష్ట్రం మొత్తం ధర్మ మార్గంలో నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకుడు, వ్యవస్థాపక అధ్యక్షుడు మోహన్ మాట్లాడుతూ పురాతనమైన దేవాలయం అంచెలంచెలుగా అభివృద్ధి చెందుతూ వస్తుందని, దేవాలయానికి వచ్చేందుకు క్వార్టర్స్ చుట్టుపక్కల దారులు మూసివేశారని, వాటిని తెరిపించేందుకు ప్రజాప్రతినిధులు, ప్రభుత్వం సహకరించాలని కోరారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ దేవాలయంలో జమ్మి చెట్టు పెట్టేందుకు విచ్చేయాలని ప్రత్యేకంగా ఆహ్వానిస్తున్నట్లు ఆయన తెలిపారు. ఆయన అత్యంత శక్తివంతుడిగా మారాడని, కొన్నాళ్ల పాటు రేవంత్ రెడ్డికి ఎలాంటి ఇబ్బందులు ఉండవని ఆయన విశ్వాసంతో పేర్కొన్నారు.
ఈ గుడి చాలా పవిత్రమైన గుడి, సెంటిమెంట్ గుడి. ఇక్కడికి ఎంతోమంది ప్రధానమంత్రులు అయ్యారు, ముఖ్యమంత్రులు అయ్యారు. ఇప్పుడు అయిన రేవంత్ రెడ్డి కూడా 2 నెలల ముందు ఇంటికి పోయి, అయ్యా నువ్వు ముఖ్యమంత్రి అవుతున్నావు, నువ్వు వచ్చి జంపి చెట్టు పెట్టాలి, జెండా ఎగిరేయాలి హనుమంతుని చెప్పిన 3 ఏడాది. ఫస్ట్ నాగేందర్కి చెప్పిన, తర్వాత అనిల్ కుమార్ యాదవ్ చెప్పిన, వాళ్ళు రాలేకపోయారు, దానికి ఏం బాధ లేదు. ఇప్పుడు మా సిస్టర్ బిడ్డ ఎవరు, మన సరిత, మన కృష్ణ యాదవ్, వైష్ణవి యాదవ్. ఆమెను పూజకు పిలిచిన ఆమె నా మనసు పూర్తిగా మా చెల్లె బిడ్డని భావించి ఆమె ఎమ్మెల్యే కావాలని కోరుకుంటున్నా దేవుణ్ణి. ఎందుకంటే యూత్ ఎక్కడ పోయినా ఇవాళ రేపు యూత్ ఓల్డ్లో అయిపోయింది. రెండోది, చాలా మంది మా మిత్రులు ఇలా యాదవులు ఉన్నారు, గౌడ్స్ ఉన్నారు, అంతా అన్ని కులాలు ఉన్నారు. అందరు ఆశీర్వాదంతో గుడి దాకా వచ్చింది. ఇంకా కొంచెం ఉన్నది. ఈ ఏడాది లేకున్నా పోయిన ఏడాది, మీది ఏడాది, 3 ఏడాదులకు రాలేకపోయినా రేవంత్ రెడ్డి వచ్చే ఏడాది.